ఇద్దరు స్నేహితులు అడవిలో నడిచి వెళ్తున్నారు. వాళ్ళిద్దరూ నడిచి వెళుతూ కబుర్లు చెప్పుకుంటూ వెళుతున్నారు. సడన్గా ఎలుగుబంటి ఎదురైంది వారికి. ఆ ఎలుగుబంటిని చూసేసరికి ఇద్దరు స్నేహితులకి ఏం చేయాలో అర్థం కాలేదు. పై ప్రాణాలు పైనే పోయినాయి. ఒకడు ఆలోచించకుండా గబగబా చెట్టు ఎక్కేసేసాడు. పక్కనున్న స్నేహితుడికి చెట్టు ఎక్కడం చేత కాలేదు. ఎలా తప్పించుకోవాలో అర్థం కాల. ఇంకా ఆ ఎలుగుబంటిని చూసేటప్పటికి పై ప్రాణాల పైనే పోతూ గుండె అయినంత పని అయిపోయింది. ఇంకేం చేయాలో ఇక అర్థం కాక ఒకప్పుడు ఎవరో ఫ్రెండ్ చెప్పిన ఒక ఉపాయం గుర్తుకు వచ్చింది. ఆ ఉపాయం ఏంటంటే, చనిపోయిన వారిని ఎలుగుబంటి ఏం చేయదు అనే మాట గుర్తుకొచ్చింది. వెంటనే ఏం చేశాడంటే, చేసేదేం లేక ఊపిరి బిగబట్టి నేల మీద పడుకున్నాడు. ఎలుగుబంటి వచ్చింది. వచ్చి పైనుండి కింద దాకా వాసన చూసింది. వాసన చూసి వెళ్ళిపోయింది. ఇంకా ఎలుగుబంటి వెళ్ళిపోయింది అనుకుని పైన చెట్టు మీద ఎక్కిన స్నేహితుడు కిందకి దిగొచ్చి ఈ కింద పడుకున్న స్నేహితుడిని అడిగాడు, ఎలుగుబంటి నీ చెవిలో ఏమని రహస్యం చెప్పిందిరా అని. చెప్పింది రహస్యం ఏంటంటే, ఆపదలో వదిలేసి వెళ్ళే స్నేహితుడిని ఎప్పుడు నేను నమ్మబాకు, ఇలాంటి స్నేహితులతో స్నేహం చేయొద్దు అని చెప్పింది అని అన్నాడు. ఈ కథలో నీతి ఏంటంటే, అతనికి చెట్టు ఎక్కడం వచ్చు కాబట్టి పక్కనున్న స్నేహితుడిని ఆలోచించకుండా వెళ్ళి చెట్టు ఎక్కి తన ప్రాణాలు కాపాడుకున్నాడు. అంటే పక్కనున్న స్నేహితుడు ఏమైపోయినా పర్వాలా అనేది ఈ కథలో నీతి. ఇప్పుడున్న ప్రపంచంలో ఎవరి స్వార్థం వాళ్ళదే, ఎవరి బతుకులు వాళ్ళవి. పక్కనున్నోడు చచ్చిపోతున్నా మనం బాగుంటే చాలు అనుకునేది ఈ కథలో నీతి. ప్రపంచ నీతి కూడా అదే.